జెడి ఫౌండేషన్ వాళ్ళకి ముందుగా మేము స్కూల్ తరఫున, మా విద్యార్థుల తరఫున ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి. ఎందుకంటే విద్యార్థుల్లో మొక్కలు నాటడం, దాని యొక్క ఆవశ్యకత అనేది పిల్లలకి జెడి ఫౌండేషన్ వాళ్ళు వచ్చి నేర్పడం అనేది ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం అండి. ఇప్పటి వరకు మా ఆ కాన్సెప్ట్ కూడా మాకు తెలియదు, సీడ్ బాల్స్ అనేవి అవి ఎలా ఉంటాయనే కదా ఇప్పుడు మా పిల్లలకి మాకు తెలిసేటట్లు చేశారు. అలాగే దాని యొక్క ఆవశ్యకతను కూడా మా పిల్లల విద్యార్థులందరికీ తెలియజెప్పినందుకు జెడి ఫౌండేషన్ వారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఇప్పటి వరకు ఈ ఫౌండేషన్ ద్వారా మా పాఠశాలలో యాభై మొక్కలకు పైగా మొక్కలు నాటడం జరిగింది. అదేవిధంగా మాకు భూషణం మాస్టర్ గారు సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తున్నారు. మా విద్యార్థుల్లో అన్ని అలవాట్లు డిసిప్లిన్తో పాటు మొక్కలు నాటడమే కాకుండా ఇంకా చాలా కార్యక్రమ సేవా కార్యక్రమాలని ప్రోత్సహిస్తూ ఆయన చేస్తూ ప్రోత్సహిస్తున్నారండి. సో ఆయన మాకు మా విద్యార్థులకి ఒక రోల్ మోడల్గా ఉన్నారు. ఆయన ఈ ఫౌండేషన్ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఆయన ఈ పాఠశాలకి ఇప్పటి వరకు ఎవరు చేయనటువంటి ఒక సేవా కార్యక్రమాన్ని, ఈ వృక్షనిధి అనే కాన్సెప్ట్ని అలవాటు చేశారు విద్యార్థులకి. వాళ్ళు ప్రతిరోజు పుట్టినరోజు జరుపుకున్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఈ స్కూల్కి, ఈ వృక్షనిధికి ఎంతో కొంత అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు మా దగ్గర పదివేల రూపాయలు కలెక్ట్ అయ్యాయండి. అదేవిధంగా మాస్టర్ గారు ఈ ఫౌండేషన్కి ఒక ఆయన లక్ష రూపాయలు ఒకటి ఇవ్వడం జరిగింది.
లక్ష రూపాయలు.
అది స్కూలు హెడ్ మాస్టర్ గారు ఆయన తరపున ఒక అకౌంట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా ఆ అమౌంట్లో వచ్చేది అది ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాము. ఇంట్రెస్ట్ ఏదైతే వస్తుందో అది ఈ మొక్కల అభివృద్ధికి, ఈ పాఠశాల అభివృద్ధికి ఉపయోగిస్తామండి. సో ఆయనకి మనస్ఫూర్తిగా మా విద్యార్థుల తరపున, ఉపాధ్యాయుల తరపున, ఈ గ్రామస్తుల తరపున ధన్యవాదాలు చెప్పుకుంటూ ఆయనకి ఈ ఊరు, ఈ స్కూలు ఎప్పటికీ రుణపడి ఉంటుందండి. సో మాస్టర్కి ఈ